Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలకు కొదవే లేదు. ఎన్నో వేల ఏళ్ల నాటి అత్యంత పురాతన ఆలయాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇక వీటిలో ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టిన రహస్యాలతో కూడిన ఆలయాలు చాలానే ఉన్నాయి. వాటిలో బృహదీశ్వర ఆలయం ఒకటి. ఈ పురాతన శివాలయం తమిళనాడులోని తంజావూరులో ఉంది. అది చాలా ప్రత్యేకమైంది. అందుకే దీన్ని ఒక్కసారైనా తప్పక సందర్శించాలని అంటుంటారు. ఇంతకీ ఇంతకీ ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి, ఆలయంలో రహస్యం ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివాలయమైన ఈ బృహదీశ్వర ఆలయాన్ని చోళ చక్రవర్తి రాజరాజ కాలంలో నిర్మించారు. బృహదీశ్వర ఆలయంలో చోళ రాజవంశం శిల్పకళ వైభవం ఉట్టిపడుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో అధునాతన ఇంజనీరింగ్ సాంకేతికతతో సహా అనేక అంశాలు ఉన్నాయి. ఇది నిపుణులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కారణం ఈ ఆలయం నీడ కనిపించకపోవడం. అవును, మధ్యాహ్నం సమయంలో ఈ ఆలయం నీడ కనిపించదు, నీడ కింద పడదు. అదే ఈ ఆలయం ప్రత్యేకత. మధ్యాహ్నం సమయంలో గుడి నీడ కనిపించదు. ప్రకృతి మర్మమా అంటే ఈ రహస్యం ఇప్పటి వరకు తేలలేదు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన దేవాలయాల్లో ఒకటి. అయినప్పటికీ మధ్యాహ్నం సమయంలో ఆలయం నీడ నేలపై పడదు. ఏడాదిలో ఏ సమయంలోనైనా మధ్యాహ్నం సమయంలో నీడ నేలపై పడని విధంగా డిజైన్ చేశారు. అయితే నాడు ఆలయం నిర్మాణం పూర్తి కాగానే రాజరాజ చోళులు ఈ ఆలయం ఎప్పుడైనా కూలిపోతుందా అని శిల్పిని ప్రశ్నించగా కనీసం నీడ కూడా పడదని బదులిచ్చాడట. స్వయంగా చూసి రాజు శిల్పిని ప్రశంసలతో ముంచెత్తారట. బృహదీశ్వర ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల్లో చోటు దక్కించుకుంది. ఈ బృహదీశ్వర ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించినట్టు తెలుస్తోంది. ఇది ద్రవిడ నిర్మాణ శైలిలో ఉంటుంది. ఆలయ సముదాయంలో ఎత్తైన గోపురాలు, భారీ బురుజులతో సహా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇందులో శివుడు, పార్వతి, గణేశుడు, కార్తికేయ దేవాలయాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే కొన్ని టెంపుల్స్ ప్రపంచంలో అతి ఎత్తైన గోపురాలను ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో తొలి స్థానంలో ఉంది శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం. రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఎత్తులో మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ జాబితాలో కర్ణాటక మురుడేశ్వర్ ఆలయం టాప్ టూలో ఉంది. ఇది భారతదేశంలో రెండవ ఎత్తైన శివ విగ్రహానికి ఆలయం. వందల ముప్పై ఏడు అడుగుల ఎత్తున్న ఈ ఆలయం తీర ప్రాంత దృశ్యాలు ఆకర్షిస్తాయి. ఈ జాబితాలో థర్డ్ ప్లేస్లో నిలిచింది పూరి జగన్నాథాలయం. ఇది చార్ధామ్ ప్రదేశాలలో ఒకటి. ప్రత్యేకమైన రథయాత్రకు ప్రసిద్ధి చెందింది. ఈ టెంపుల్ ఎత్తు రెండు వందల పద్నాలుగు అడుగులు. పదకొండవ శతాబ్దంలో అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన తంజావూర్ బృహదీశ్వర ఆలయం ఎత్తు రెండు వందల పన్నెండు అడుగులు. ఇది నాలుగవ స్థానంలో ఉంది. పైలో నిలిచింది అరుణాచలంలోని అన్నామలయ్యార్ ఆలయం. కార్తికై దీపానికి ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం శివుని రూపానికి అంకితం చేయబడింది. రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. టాప్ టిక్ టాప్ సిక్స్ విషయానికి వస్తే కాంచీపుర ఏకాంబరేశ్వర ఆలయం సొంతం చేసుకుంది. దేవాలయం ఎత్తు నూట తొంభై నాలుగు అడుగులు. ఇది పృథ్వీలింగ ఆలయం. భువనేశ్వర్ లింగరాజ ఆలయం ఈ జాబితాలో ఏడవ స్థానంలో ఉంది.
కళింగ నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణ అయిన ఈ దేవాలయం ఎత్తు నూట ఎనభై అడుగులు. నూట ఎనభై అడుగుల ఎత్తుతో పంధర్పూర్ విఠల్ రుక్మిణి ఆలయం ఎనిమిదవ ప్లేస్లో ఉంది. ఆషాఢి ఏకాదశి పండుగ సందర్భంగా ఈ ఆలయానికి లక్షలాది మంది భక్తులు వెళతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.